నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా కొంత ఏదైతే గులాబీ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ శ్రేణుల సహకారంపై గులాబీ నేతల్లో కొంత భయం మొదలైనట్టుగా తెలుస్తోంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో సహకరించకపోవడంతోనే ఓటమికి ఎదురైంది అని చెప్పేసి లోక్సభ ఎన్నికల్లోనైనా వారి సహకారం ఉంటుందా అనే కొంత అనుమానం అయితే వ్యక్తమవుతోంది. సో ఇప్పటికే మున్సిపల్ లీడర్లు చేజారుతున్నాం, గ్రామ స్థాయి కార్యకర్తలు సైతం కాంగ్రెస్లో చేరటంపై కొంత రాష్ట్రంలో రాష్ట్ర నాయకత్వంలో ఆందోళన మొదలైనట్లు కనిపిస్తుంది. సో బీఆర్ఎస్ నాయకత్వంపై పార్టీ శ్రేణుల్లో ఆగ్రహంతో ఉన్నారు. సో తమకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు అని చెప్పేసి కొంత మండిపడుతున్నటువంటి పరిస్థితి. సో అసెంబ్లీ ఎన్నికల్లోనూ పార్టీ తరపున కొంత ముక్కుబడిగానే యాక్టివ్గా నిర్వహించారు తమ రోల్. దీంతో బీఆర్ఎస్ పార్టీ ఓటమి చవిచూసింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు కూడా కేడర్ను సంసిద్ధం చేసేందుకు నాయకత్వం లోక్సభ ఎన్నికల నియోజకవర్గాల వారీగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తుంది. సో నేతలు కార్యకర్తల అభిప్రాయాలను తీసుకుంటుంది. కానీ సమస్యలను మాత్రం పరిష్కారం చూపకపోవడం కొంత కేడర్ను కొంత కన్ఫ్యూజ్లో పడేసే ఆ ప్రయత్నం అయితే ఉంది. సో ఎమ్మెల్యేలు నేతలను పట్టించుకోవడంతో పాటు ఇంకా పార్టీపై వారు ఆగ్రహంతోనే ఉన్నారు. సో నామకే వాస్తిగా ఏదైతే అభిప్రాయాల స్వీకరణ ఇస్తున్నారో అని మండిపడుతున్నటువంటి పరిస్థితి. సో పార్టీ కేడర్ లీడర్లకు మధ్య గ్యాప్ స్పష్టంగా కనిపిస్తుంది. సో కేడర్ ఎలాగూ గాడిలో పెట్టాలో తెలియక కొంత అధిష్టానం కూడా కొంత తికమక పడుతున్నటువంటి పరిస్థితి. సో లోక్సభ సెగ్మెంట్ ఇన్ఛార్జీలు సైతం కొంత మల్లగుల్లాలు పడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన ఇన్ఛార్జీలు ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన నేతల వ్యవహారశైలిపై మార్పు రాకపోవడంతో తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. సో గ్రామ స్థాయి నుంచి మున్సిపల్ కార్పొరేషన్ల పదవులు కూడా మెజారిటీగా గులాబీ స్థానాలకు చెందినవే అయినప్పటికీ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం ఎదురైంది. సో మళ్ళీ అదే సీన్ రిపీట్ అవుతుందా అనే భయం కూడా కొంత పార్టీ అధినాయకత్వం ఉన్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. దీనికి తోడు చాలా పార్లమెంటు పరిధుల్లో కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మధ్య లక్షల ఓట్ల తేడా ఉండడం కూడా కొంత పోటీకి సైతం పలువురు వెనకంజ వేస్తున్నట్టుగా కొంత విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. సో కేడర్కు నేతలకు మధ్య గ్యాప్ ఉండడంతో శ్రేణుల సహకారం కొంత అందించరనే అనుమానం కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. సో అధిష్టానం ఇచ్చినటువంటి ధీమాతో పోటీ చేసినా కూడా లాభం ఉండదని చెప్పేసి కొంత లీడర్లు స్పష్టంగా భావిస్తున్నారు. సో నామకే వాస్తేగానే పోటీ చేస్తే తమకు రాజకీయ భవిష్యత్తు ఏమవుతుంది, ఆర్థికంగా కుంగిపోతామా అనే పలువురు నేతల ఆందోళన కూడా చెందుతున్నట్టుగా తెలుస్తుంది. మున్సిపాలిటీల్లోనూ బీఆర్ఎస్ పార్టీకి కొంత పట్టుంది. ఎక్కువగా ఓట్లు సైతం అక్కడి నుంచే ఆ పోలవుతున్నటువంటి పరిస్థితి. గత ఎన్నికల్లోనూ అవే ఫలితాలు ఇచ్చాయి. సో అధికారం కట్టబెట్టాయి. అయితే ఈసారి భిన్నంగా కాంగ్రెస్ కొంత అండగా నిలిచినటువంటి పరిస్థితి మున్సిపాలిటీలు. సో దీనికి తోడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక బీఆర్ఎస్ నేతలు ఆ పార్టీ వైపు కొంత మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే పలు మున్సిపాలిటీల్లో చెందినటువంటి కౌన్సిలర్లు కాంగ్రెస్లో చేరుతున్నారు. సో అవిశ్వాస తీర్మానాలు పెట్టి గట్టెక్కుతున్నటువంటి పరిస్థితి. సో గ్రామ స్థాయిలోనూ కేడర్ నేతలకు సంబంధించి హస్తంగూటికి చేరేందుకు ఇప్పటికే కొంత రంగం సిద్ధం చేసుకున్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఒక్కొక్కరు కారు దిగుడు ఉండడంతో గ్రామ స్థాయి నుంచి పట్టు కోల్పోతున్నాము, ఈ ప్రభావం పార్లమెంట్ ఎన్నికల్లోనూ చూసే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొంత నేతలు భావిస్తున్నటువంటి పరిస్థితి. సో పలు లోక్సభకు సంబంధించినటువంటి నియోజకవర్గాల పరిధిలో కూడా గులాబీ ఒకటి రెండు అసెంబ్లీ స్థానాలకే పరిమితం కావడం, కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఓట్ల తేడా ఏదైతే భారీగా నమోదు ఉండడం, సో నేతలకు పార్టీ వీడుతుండడం, ఎలా గట్టెక్కాలో తెలియక ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ రానున్న లోక్సభ ఎన్నికలు. సో గ్రామ స్థాయి నుంచి కూడా కేడర్ సహకరించకపోతే పార్టీ ఉనికి ఏమవుతుంది, ఎన్ని సీట్లు గెలుస్తాం, తెలంగాణలో బీఆర్ఎస్ రాజకీయ పరిస్థితి ఏంటనేది కొంత కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ నేతలకు, కీలక నేతలు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. లోక్సభ ఎన్నికలకు సంబంధించి సీట్లు ఆశిస్తున్నటువంటి ఒక సీనియర్ నేత ఈ యొక్క స్పష్టమైన అభిప్రాయం, తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం పరుస్తున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ కొంత కేడర్, అదేవిధంగా ఆ రానటువంటి లోక్సభ ఎన్నికలపై కొంత మల్లగుల్లాలు పడుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.